హలో గైస్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి మనకి మూడున్నర అవుతుంది. ఈ టైంలో నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మనకు ఒక అరటికాయ లోడ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎన్ సీజన్లో అరటికాయలే నాకు ఎక్కువ శాతం వాళ్ళే పిలుస్తూ ఉంటారు. అంటే ఇది మనకి రెగ్యులర్గా పిలిచే పార్టీ కాకుండా వేరే పార్టీ అనమాట. ఆయనకి మనం ఇక్కడ ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి అంటాం కదా, అక్కడెక్కడ తోటగా ఉన్నారంట. ఆ తోటలోంచి మనం అరటికాయలు అయితే వేసుకొని రావాలి. సో ఇప్పుడైతే మనం బయలుదేరదాం. నైట్ టైం కాబట్టి ఇప్పుడు వీడియోస్ చేయను. ఉదయాన్నే మళ్ళీ ఆరు ఆరున్నరకి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళే కలుస్తాను. లోడింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఆ విషయాలన్నీ మాట్లాడుకుందాం.
నీదేంటిది ఇది? ఎయిర్టెల్ పే లేకపోతే ఏంటిది?
ఇది ఎస్బీఐ ఇది.
సపరేట్ సిస్టమ్ పెట్టుకున్నావా ఇది?
మనం ఇప్పుడు కరెక్ట్గా ద్వారకా తిరుమల వెళ్ళే రోడ్డు దగ్గర ఉన్నాము. అదిగో అక్కడ బోర్డు చూడండి, ద్వారకా తిరుమల చిన్న తిరుపతి పదిహేను కిలోమీటర్లు అని ఉంది. ఇటు వెళ్తేనేమో డైరెక్ట్ భీమడోలు వెళ్తాం మనం, అండ్ ఇటు వెళ్తేనేమో ద్వారకా తిరుమల. ఇక్కడ అరటి తోటలు ఉన్నాయి, ఆ తోటలోకి వెళ్ళి మనం లోడ్ చేసుకోవాలి అరటికాయలు. ఉదయాన్నే నేను మూడున్నరకు బయలుదేరాను అక్కడ ఇంటి దగ్గర. ఇప్పుడు ఇక్కడికి వచ్చేపాటికి ఆరు అయింది టైం. వాళ్ళు మనకి ఆరింటికే రమ్మన్నారు. ఇక్కడ నుంచి మన లొకేషన్ వచ్చేసి ఎనిమిది కిలోమీటర్లు చూపిస్తుంది, అంటే పది నిమిషాలు అంతే. పది నిమిషాల్లో మనం అయితే అక్కడికి వెళ్ళిపోతాం. గాయస్, మేము పార్టీకి పది నిమిషాల నుంచి ఫోన్లు చేస్తున్నాం, ఆయన ఏమో అసలు ఫోన్లే ఎత్తట్లేదు.
ఎప్పుడు ఎత్తుతాడో ఏంటో మరి, ఆయన గురించే మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. తొందరగా ఫోన్ ఎత్తే బాగుండు, వెళ్ళిపోదామని. ఎందుకంటే ముఠా వాళ్ళని అరేంజ్ చేసుకుంటారు, స్పీడ్ స్పీడ్గా పని అయిపోద్ది కదా, అందుకని. మనకి ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంది లొకేషన్కి, కానీ ఆ ఫోన్ ఎత్తట్లేదు ఆయన. చూద్దాం ఏం జరిగిద్దో. ఇక్కడ పంగిడిగూడెంలో ఒక హోటల్ ఉంటే అక్కడ టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి పక్కన కూర్చున్నాం. ముఠా వాళ్ళు ఇక్కడికి వస్తా అన్నారు, వాళ్ళ కోసం వెయిటింగ్. ఈ చుట్టుపక్కల ఇక్కడే టిఫిన్ బాగుంటుందంట, అందుకని ఇక్కడ ఆగి టిఫిన్ చేసి ఇంక మేము బయలుదేరాలి.
కాస్త ఒక్క అడుగు అట్ట వెనకాల చూడు ఏమనుకుంటున్నా.
ఎటు
ఇదే ఇటు ఎదరికి వెళ్ళాడు.
దీంట్లో ఎట్టపోతాం మనం?
అంతవరకు వెళ్ళవసరం లేదు, ముప్పై వేలు అంట దిగేది.
ఒక మా ఒక మాట చెప్పండి కథ లావులే పోయమని.
తయారీగా వస్తాడు. ఇంకోటి ఆడికి బ్యాండ్గా కోయిపోతాయి,
వాళ్ళకి బ్యాండేలే కానీ ఇటు కాపలా ఏమంటాం లేని కొంతమంది కోసే.
కోసి పారుతారు.
ఇది ఎంతో లేదు, బిట్ ఎంత ఉంది ఇది?
ఎకరం అంటది.
చిన్నదే కదా.
ఏం చదువుతాడు అమ్మ, నాకు పది మైళ్ళు వచ్చామా ఈ గతుకుల్లో.
పన్నెండు కిలోమీటర్లు వచ్చా వాళ్ళ రోడ్డు ఏం బాగోలే.
ఇది ఆ రోడ్డు వేరే రోడ్డు చెప్పమని లేకపోతే.
వేరే రోడ్డు ఏం లేదు, ఇక అదే రోడ్డు. ఇప్పుడు మేము ఉన్న ఏరియా వచ్చేసి తడికలపూడి. తడికలపూడిలో ఉన్నాం మేము. చుట్టూ తిరుగుతున్నాం. ప్రస్తుతానికి బండి అయితే ఇక్కడ పెట్టేసా. వచ్చిన రోడ్డు మాత్రం అసలు ఏం బాగోలేదు, మొత్తం బురద బురద. ఇదిగోండి ఇప్పుడు ఈ రోడ్డు ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. తడికలపూడి నుంచి వేంసూరు రోడ్డు మీదగా వచ్చాము. మరి దారుణం అసలు ఆ రోడ్డు, బండి అంతా బురద బురద అయిపోయింది. అయితే ఇప్పుడు వానాకాలం కదా, తప్పదు, ఏదైనా సరే అలాగే ఉంటుంది. కాకపోతే ఇటు ఇటువైపు రోడ్లు మొత్తం ఇది ఇట్లాగే. ఇప్పుడు మేము మనం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు చూపిస్తాం మీకు. మొత్తం బురద బురద, ఒక తార్ రోడ్డు సరిగ్గా లేదు, ఏం లేదు అక్కడ.
తొండాలు అడిగాడు రాత్రి ఆయన, మేము వేసే తొండమే నాన్న, ఎక్కువ తొండం నీకు వెయ్యం అని చెప్పాను.
అడిగాడా?
ఎక్కువ మా మా తొండాల విషయంలో ఎవరు అడగలేదు నాన్న ఇప్పటికి, మనోళ్ళే అడిగారు.
చెప్తున్నాలే మామూలుగా. ఎందుకంటేనండి ఆయన చూసిన వాళ్ళు కొంతమంది తొండాలు మరీ పైన కోసేశారు.
అబ్బబ్బా ఎందుకు తొండాలు అమ్ముకుంటాను ఏంటి నాన్న, ఎల్ల అమ్ముకోవాలి కానీ ఎల్ల అమ్ముకోవాలి కానీ తొండాలు అమ్ముకుంటావా?
ఆహా, బరువు రావాలని అటు కోసారులే, అందుకని చెప్తున్నా, ఏం లేదు. అదేలే. ఇగో నాకు అయ్యే సైజులు చూసిగా.
మళ్ళీ వర్షం మొదలైపోయింది. అసలే బురద బురద అనుకుంటుంటే మళ్ళీ వర్షం. కానీ ఈ సైడ్ వెదర్ మాత్రం చాలా బాగుంది. మొత్తం ఆకుపచ్చగా అన్ని తోటలే, ప్రతిదీ ఎక్కడ ఎక్కడ చూసినా తోటలే. అమ్మో తడిసిపోతుంది.
ఇంకా ఇంకా ఈ ఆంతో లాస్ట్ ఉంటుంది. అయినా గెల్ల బాగానే ఉన్నాయి నాన్న, బాగానే ఉంది.
ఈ అమ్మ దోమలు, ఏం దోమలు కొడుతున్నాయి.
మొక్క తోటకెళ్ళ మరి కొత్త తోట బొర్రు పెడతాం, ఎన్ని అవుతాయి చూసి అవి వేసిన తర్వాత కార్తీకెళ్ళ వేద్దాం. పెద్దగా కార్తీకెళ్ళ మీ నాన్నగారు చూస్తే ఇయ్యే కొయ్యమంటాడు ఆయన.
మనకు అక్కడ ఊళ్ళో కాటా ఉందండి. మీ ఊర్లో కాటా ఉందా?
మా పన్నెండు కూడా ఉంది,
పంగడిగూడెంలో ఉందా?
అక్కడే వేసారు. సరిపోతుందా చెత్త? ఆడు చెత్త పోయిరా అంటుంటే మూడు సార్లు తింటే వీడికి అయితే నాకు తాళ్ళలాగా ఉన్నాడు అసలు పని చేస్తా. హలో, అమ్మా
చేసి
కార్తీకెళ్ళ కోసేస్తున్నాను నాన్న. ఎలా కోసేస్తున్నాం అంటే నిన్న మొన్న కోసాం, అందులోను ఇవాళ మిగిలిన కోసేస్తున్నాం. అంటే అవి మరి ఒక వారం పోవాలి, మళ్ళీ అవి తయారు రావాలంటే. మొన్న కోసేసాం, నిన్న నూట నాలుగు గెలలు ఎన్నో కోసాం, ఇంకొక యాభై ఎన్నో అవుతాయి. ఇవాళ బండిలో కోసేస్తున్నాం.
ఈ తోటల్లోకి వస్తే దోమలు కొడుతున్నాయి అన్న. అబ్బా బీభత్సం, గోకులేక చచ్చిపోతున్నాను నేనైతే. ప్రస్తుతానికి ఇప్పటికి మనం ఒక ముప్పై కిలోమీటర్లు దాకా తిరిగాం తోటలో. ముప్పై కిలోమీటర్లు తిరిగి ముప్పై రెండు గెలలు వేసుకున్నాం బండిలో. మళ్ళీ ఇదిగోండి ఇంకో తోటకు వచ్చాం. ఇక్కడ అసలు దోమలు ఎరగదీస్తున్నాయి అంతే. అబ్బో అబ్బో, పైగా దానికి తోడు నేనేమో నిక్కరేసుకొచ్చా అసలు. చూడండి, ప్రస్తుతానికి మన బండి అక్కడ లోడ్ చేస్తున్నారు ఇంకో తోటలో. ఇక్కడ ఒక నలభై అయితే అంట, ఆ నలభై వేసుకొని వెళ్ళాలి. రోడ్లు మాత్రం చండాలంగా ఉన్నాయి, మొత్తం మట్టి రోడ్లే. కుట్టమాకండి, ఆగండి బాబు, కుట్టమాకండి. గాయస్, నేనైతే కిరాయి అసలు ఏం మాట్లాడకుండా వచ్చేసాను. మరి ఇక్కడికి వస్తుంటే ఇక్కడేమో బాగా తిరుగుడు ఉంటుంది. అసలు ఎంత ఇస్తారో ఏంటో కూడా అర్థం కావట్లేదు నాకైతే. చూడాలి. రావులపాలెం అయితే మాకు నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. నేను ఇక్కడ డైరెక్ట్గా వస్తే మనకు వంద కిలోమీటర్లు వచ్చింది. అండ్ లోకల్లో ముప్పై కిలోమీటర్లు తిరిగాం, మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాలి. టోటల్గా ఎంత వస్తుందో, ఆయన ఎంత ఇస్తాడో ఏంటో మనకైతే ఏం తెలియట్లేదు అసలు. ఇక్కడైతే చుట్టుపక్కల మొత్తం ఈ పామాయిల్ తోటలు ఎక్కువగా ఉండే. ఇటు పామాయిలు, అరటికాయలు, కొబ్బరికాయలు మూడే. వెదర్ మాత్రం పచ్చగా బాగుందబ్బా. నన్ను మాత్రం దోమలు ఇరగొడుతున్నాయి. అబ్బో అబ్బో మొత్తం వాసిపోయినాయి. హలో గాయస్, ఇప్పటి వరకు మనకి రెండు తోటలు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ప్రస్తుతానికి మూడో తోటలో ఉన్నాము. బండిలో డెబ్బై గెలలు దాకా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక అరవై గెలలు కోస్తారంట. ఈ అమ్మ దోమలు చంపేస్తున్నాయి ఈ దోమలు. ఇంకా మనకి అరవై గెలలు కోస్తే నూట ముప్పై గెలలు అయితే, నూట ముప్పై గెలలకు గాను మనకి లోడ్ వచ్చేసి మూడు టన్నులు వస్తుంది. చూడండి, అటు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. బండి మాత్రం బురదలో తిరిగి తిరిగి మొత్తం బురద బురద అయిపోయింది. ఇక్కడ మొత్తం జారిపోయింది, కొంచెం ఉంటే లోపలికి వెళ్ళిపోయేది. ఇక్కడ చూడండి అసలు ఎట్టుందో పరిస్థితి. ఇట్లాంటి రోడ్లలో మన బళ్ళు వెళ్ళాలంటే ఏం వెళ్తాయి, తారు రోడ్డు మీద తిరిగే బళ్ళు. చూడండి ఎట్టుందో, కొంచెం ఉంటే అక్కడ దిగబడిపోయేది బండి. ఏం చేయలేను, అప్పుడప్పుడు ఐసా హోతా హై అంతే కదా, అన్నీ సర్దుకొని పోవాలి అంతే. ఇక్కడ లోకల్లో నలభై రెండు కిలోమీటర్లు తిరిగింది బండి. ఇంకేం లేదులే, మొత్తం ఎక్కడైనా ఉంటే అయిపోద్దండి అంటున్నారు. ఓకే గాయస్, ఇది ఇప్పుడు మనం రిటర్న్ బయలుదేరదాం. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయింది మధ్యాహ్నం. పదకొండింటికి లోడ్ వేసుకొని మనం బయలుదేరదాం.
ఇప్పుడు నేను ఏంటి మీరు ఇంత దూరం తిప్పుతున్నారు, నాకు ఇలా అయితే కుదరదని చెప్పేసి నేను ఎక్కువ మాట్లాడాను అనుకోండి, రేపటి నుంచి మన బండి ప్లేస్లో ఇంకో బండి వస్తుంది, అది ఇంకా తక్కువకే వస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న టైంలో అంత డిఫికల్ట్గా ఉంది లోడ్స్ దొరకటం కానీ బళ్ళు తిప్పటం కానీ. అందుకని మనం ఎవరి దగ్గర కూడా ఎక్కువ మాట్లాడలేము. బళ్ళ పరిస్థితి ఇప్పుడు అలాగుంది. గట్టిగా డిమాండ్ చేయడానికి లేదు, ఒక వంద రూపాయలు గట్టిగా అడగడానికి లేదు, ఏం లేదు. లోడ్ అంత వేసుకుని తక్కువ వేసుకుంటానన్నా కానీ ఆడేదో లోడ్ ఎక్కువ వేసుకొని అంటున్నాడు అని చెప్పేసి రేపు ఇంకో పెద్ద బండే మాట్లాడతారు. ఇదే కిరాయికి మాట్లాడవచ్చు, ఇంకా తక్కువ కూడా మాట్లాడవచ్చు. సో పరిస్థితి అది. కొత్త బళ్ళోళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, హెవీ లోడ్లు వేసుకోమాకండి, బండిని చావగొట్టమాకండి. దాదాపు ఇప్పుడు మా సైడ్ అయితే నాలుగు టన్నులు నడుస్తుంది. ఇక అంతకంటే ఎక్కువ వెళ్ళామనుకోండి ఇక బండి కాటాకేసుకోవటమే. నాలుగు టన్నులు కూడా చాలా ఎక్కువే బండికి. నేను కొన్నప్పుడైతే మూడు టన్నులే ఉండేది, ఇప్పుడైతే నాలుగు టన్నులు నడుస్తుంది పరిస్థితి. అలా దిగజారిపోయాం, చేసేది ఏముంది, మార్కెట్ తగ్గట్టుగా మనం వెళ్ళాల్సిందే, తప్పదు. నాలుగు టన్నులు దాటేసుకోవాలంటే మన వల్ల కాదు, మన బండి లాగలేదు కూడా. అది పరిస్థితి. ఏ టైం లోడ్ అయిద్దో ఏంటో. వ్యూ మాత్రం సూపర్గా ఉంది. ఇది ఆ బండి చూడండి, అక్కడ ఒకటే ఉంది, ఏ తోడు లేకుండా.
ఆ రెండు చోట్ల కోసింది.
ఎలా ఉంటే సాధ్యమైన కాడికి నిజమే.
ఇవే బరువు వస్తాయి, రావు బరువు.
వాటన్నిటికంటే ఇవే కొంచెం పెద్దగా ఉన్నట్టుండే.
ఇవే ఇగల్లే టాప్.
మామూలు గెల్ల అయ్యో మొక్కలు.
రేటు పోయింది, అందు నుంచి పోదు పోదు.
ఏడు వందలు ఏడు కూడా ఆరు.
శ్రావణ మాసంలో అయితే పోయింది కానీ ఇప్పుడు ఆ ఏడు వందలు ఈరు.
ఎంత అంత తెలియదు అద్దా.
జనవరి బాబాయ్.
అగా ఉన్నాయి మరి.
యావరేజ్గా నూట ముప్పై గెలలు వేస్తే మనకి మూడు టన్నులు అలా వస్తుందంట. ఇప్పుడు మన బండిలో నూట పద్నాలుగు గెలలు ఎక్కినాయి, అంటే ఇంకా పదహారును ఇంకొక ఇరవై ఐదు గెలలు అయితే వస్తారంట. ఎందుకంటే పైన ఇంకొక వరుస మొత్తం ఫుల్గా వచ్చేస్తుంది, అంటే టైట్గా ఉంటే గెల్లకి ఎటు జారకుండా. అందుకని ఇంకో పాతిక గెలలు వేస్తూ ఉంటున్నారు. ఆ పాతిక గెలల కోసం వెయిటింగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ ఒంటి గంట అయింది. ఆకలేస్తుంది.
మళ్ళీ తోటలోంచి బయటకు వెళ్ళాలి, లోడ్ చేయాలంటే ఈజీగా ఇక్కడే పావుతక్కువ రెండు అయిపోయింది టైం. అప్పుడప్పుడు తప్పు. గ్యాస్ బండి లోడ్ అయిపోయింది. మొత్తంగా మనకి నూట ముప్పై ఒక్క గెలలు వేశారు బండిలో. ఇప్పుడు ప్రస్తుతానికి బండి కాటా పెట్టిద్దామని చెప్పేసి కాటా దగ్గర తీసుకొచ్చాము. ఇది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు. ఈ బంకులోనే కాటా ఉంది. నేనైతే ఇలా ఎప్పుడు చూడలేదు ఇలా కాటా ఉండటం. ఫస్ట్ టైం బంక్లో కాటా చూస్తున్నాను. అక్కడ పెడదాం, మనకి లోడ్ ఎంత వస్తుందో ఏంటి అనేది అర్థమైపోయింది. మనం అయితే ఎంటీ బండి ఏం పెట్టలేదు, ఎంటీ వెయిట్ మనకు తెలుసు కాబట్టి ఆయనే అన్నాడు మనిషి మీద నమ్మకం ఉండాలి అది ఇది అంటున్నాడు. మరి మనమైతే నమ్మకంగానే చెప్తున్నాం. మన బండి పదిహేడు యాభై వస్తుంది ఎంటీ వెయిట్. ఇప్పుడు పెట్టిన తర్వాత వెయిట్ మైనస్ చేసేస్తే మనకి లోడ్ వెయిట్ ఎంత వచ్చింది అనేది మనకి తెలుస్తుంది అన్నమాట. ఒక lorry ఉంది, lorry వెళ్ళిపోయిన తర్వాత మన బండి పెడదాం. ఇప్పుడు టైం అయితే ఒకటి ఇరవై అవుతుంది. మనకి ఈ టైంకి బండి లోడే బయటకు వచ్చింది. ఇంకా మేము మా నా వెనకాల వచ్చిన పార్టీ ఏమో ఇక్కడ అన్నం వద్దు ఇంటికి వెళ్ళే తిందాం అంటున్నాడు. మనకి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళటానికి మూడు గంటలు టైం పడుతుంది. రెండు ఇరవై, మూడు ఇరవై, నాలుగున్నర అవుద్ది టైం ఇంటికి వెళ్ళేసరికి. చూద్దాం, ఈ లోపే దారిలో ఏమన్నా ఉంటే తినేసి బయలుదేరుతా. బండి కాటా పెట్టాము, మొత్తం ఎక్కిస్తే నలభై ఏడు యాభై వచ్చింది. మనకి ఎంటీ బండి పదిహేడు యాభై కదా, తీసేస్తే కరెక్ట్గా మూడు టన్నులు వచ్చింది లోడు. ఇంక మేము బయలుదేరుతున్నాం.
ఒక మాట వేసి ఉంచితే మనం పని చేసిద్ది రేపు. ఏంటంటే మీరు ఎత్తా అన్నారు కానీ అనొచ్చు.
అదే అదే అందుకే చెప్పాగా.
సరుకు టైట్ బాసు, ఇప్పుడు కర్రలు కట్టి ఇవన్నీ చేసి ఉంచారు. రూపాయి పోయినా ఇది రైటు. రావులపాలెం వెళ్ళి దెంగించుకునే బదులు ఇది రైటు వినోదు.
అంతేగా మరి.
చెడు మోసం రావులపాలెం లంజోళ్ళు. ఇప్పుడు ఈ గెలకు పది కాయలు పోతే గెలకు యాభై కాయలు పోతాయి. ముందే ఈ లోడ్ చేసుకుంటే పోయేది, మనం పొరపాటు చేస్తాం.
ఏది
ఇక్కడ చివరిలో కోసం చూడు, మొట్టమొదటి ఇదే లోడ్ పడాలి. వీడు కావచ్చు ఇంకోటి ఇచ్చేస్తాడు, అది ఏం చేస్తామని
అంతే, బతిలాడే పని లేదు, ఇస్తే ఇస్తాడు లేకపోతే లేదు,
ఇంకో రూపాయి ఎక్కువ అయితే ఇంకో చోటకి వెళ్తాం. ఏమైంది
అంతే. ఎవరికైనా డబ్బులే కట్టేది.
ఇప్పుడు మూడు వందలు ఇమ్మన్నారు ఇచ్చాము. ఇక్కడ నాది ఇరవై ఒకటి అన్నాడు, ఇరవై ఒకటి ఇచ్చాము. అన్నీ లాభం చూసుకునేగా. ఇది ఈ కోత మంచిది. మళ్ళీ ఇప్పుడు మనం కోసాం చూడు, ఈ రెండు జాలలో హైలైట్ కటింగ్ ఇది.
మీరు తింటారా?
మొత్తం బాగా తినకుండా సరిగా కొట్టామా?
సొడ తాగుతారా పోనీ? ఎందుకులే, ఎట్టా భోజనం టైం అయిందిగా.
ఐసోడా వెళ్దాం కానీ
ఇటు వెళ్ళిపోదాం తుక్కులూరు మీదుగా.
మీ ఇష్టం, ఏడు బాగుంటాడు బాగానే బాబు. బండి రాలకుండా సరుకు రాలకుండా జంక్షన్ మీద ఇబ్బందిగా.
ఈ టైంలో జంక్షన్ మీద అటు ఆపుతూ ఉంటారు బళ్ళు. rto ఆడాపి ఒక ఐదు వందలు తీసుకుంటాడు మళ్ళీ. ఆ బొక్క ఎందుకు, అందుకే వద్దు, ఇటే పోదాం.
మన దగ్గర డబ్బులు కూడా లేవుగా బాబు. వాళ్ళకి ఏం ఏ ఉన్నాయి ఇక ఐదు వందలు ఉంటుంది.
ఇక్కడ ఏలూరు బైపాస్లో మదీనా హోటల్ అని చెప్పేసి ఒకటి ఉంది. భోజనం చేద్దామని ఇక్కడ ఆగాము. ప్రస్తుతానికైతే నేను తినేసి కూర్చున్నాను. భోజనం అసలు ఏం బాగోలేదు, మా ఎవరికి నచ్చలేదు. కానీ తప్పదు కదా, భోజనం టైం అని తినేసి వెళ్ళాను.
కాదు సావడం వాళ్ళు నలగనియ్యు ఎలాగో మొత్తం ముప్పై అన్ను ఇది ఒక ముప్పై ఉంటుందా?
నువ్వు చూడు, ఏలూరు అరవై కిలోమీటర్లు మైలవరం నుంచి.
అరవై అరవై దగ్గరే, నలభై దూరం ఊళ్ళోది. అక్కడ జర్నీ రాలేదు మనకి, పని అవ్వలేదుగా
అక్కడ అన్ని అన్ని గోతుల రోడ్లేగా.
అక్కడ, అన్నీ గోతులేనా. అరవై వరకు ఈజీగానే వచ్చాం.
గాయస్ ఫైనల్గా మనం నాలుగు గంటల నలభై నిమిషాలకి మా ఊరు చేరుకున్నాం, మైలవరం. ఇప్పుడు మనం బండి అన్లోడ్ పాయింట్లో పెట్టేస్తే ఇక వాళ్ళు బండి అన్లోడ్ చేసుకుంటారు. మొత్తం ఇదంతా అప్ అండ్ డౌన్ మీద రెండు వందల నలభై కిలోమీటర్లు వచ్చింది. అండ్ ఒక టోల్ గేట్ కూడా ఉంది. వీటన్నిటికి గాను నేను అడిగిన కిరాయి వచ్చేసి ఐదు వేలు వేయండి అన్నాను. ఐదు వేలా అని చెప్పి ఆయన చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇంకా కిరాయిలు అంత తక్కువకి తోలుతున్నా కానీ ఇంకెంత తక్కువ తోలాలి నాకేం అర్థం కావట్లే. ఇరవై నాలుగు వందల కిలోమీటర్లకు గాను మనకి డీజిల్ వచ్చేసి రెండు వేలు పడుతుంది. ఒక వంద రూపాయలు టోల్ గేట్లు, మన ఖర్చులు. మళ్ళీ తెల్లారి నేను మూడున్నరకి వెళ్ళి ఇప్పుడు టైం ఎంత అయింది, ఆరు అయింది టైం. ఈ టైంకి వచ్చాను. బండికి ఎంత మిగలాలి, నాకెంత మిగలాలి, అసలు కనీసం ఏమీ లేకుండా కిరాయిలు అంత దారుణంగా పడిపోతున్నాయి. ఆయన ఏమంటున్నాడంటే ఒక నాలుగు వేలు వేస్తాను వెళ్ళు అంటున్నాడు. అయితే ఆయన చెప్పిన ఫస్ట్ లోడింగ్ పాయింట్కి అయితే నాలుగు వేలు ఇచ్చినా మన గిట్టుబాటు అయ్యిద్ది. కాకపోతే వాళ్ళు లోకల్లో తిప్పారు ఒక నలభై మూడు కిలోమీటర్లు అచ్చంగా గోతుల రోడ్లే మొత్తం. ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ ఆ టైప్లోనే వెళ్ళాం మనం. దానికోసం అని చెప్పేసి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ అడుగుతుంటే ఆయన ఇబ్బంది పడుతున్నారు ఇవ్వటానికి. ఇంకా మనం ఏం చెప్తాం అసలు.
ఓకే, అయింది అయిపోయింది. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఈ ఆకులన్నీ కింద పడేయాలి. పడేద్దాం. అది గురు ఈరోజు మన లోడ్ వచ్చేసి ఇలా జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకేం లోడ్ ఉంటే మళ్ళీ ఒక వ్లాగ్లో కలుద్దాం, లేకపోతే మళ్ళీ ఒక వారం రోజులు సెలవు తీసుకుందాం. ఓకేనా? Okay, bye bye.